Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు ఆర్సీఐకి సంబంధించినటువంటి కంటిన్యూ రీహాబిలిటేషన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేటు మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. మీకు మన ఛానల్ ద్వారా అందించినటువంటి ప్రతి వీడియో మీకు కంప్లీట్గా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి జాబ్ అప్డేట్స్, కోర్సెస్ సంబంధించినటువంటి అడ్మిషన్ అప్డేట్స్, అలాగే సిఆర్ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి అప్డేట్స్, అలాగే ఆర్సీఐకి సంబంధించినటువంటి ఆల్ టైప్ ఆఫ్ అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందివ్వడం జరుగుతుందండి. అలాగే వివిధ రకాలైనటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి టీచర్ రిక్రూట్మెంట్ 70-30, అలాగే వివిధ రకాలైనటువంటి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి హియరింగ్ కేసెస్ హియరింగ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందివ్వడం జరుగుతుందండి. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేసినట్టయితే మన ఛానల్ ద్వారా పెట్టేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. ఇదివరకు పెట్టినటువంటి ప్రతి వీడియోస్ మీకు కంప్లీట్గా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే ఆర్సీఐ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ప్రొసీజర్ కావచ్చు, రెన్యువల్కి సంబంధించి, అడిషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటిది, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ 1523కి సంబంధించినటువంటి జాబ్సే కాకుండా మరి ఇంకా ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి రేషియో ఏంటి, ఏపీకి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి ఎస్జిటి, ఐఆర్పి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనేవి కూడా మన ఛానల్ ద్వారా గతంలోనే అందివ్వడం జరిగిందండి. సో మనకు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి Rajneesh Kumar Pandey versus Union of ఇండియాకి సంబంధించినటువంటి కేసులో భాగంగానే తెలంగాణలో కంప్లీట్గా 1523 పోస్టులని ఫిల్ చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి క్లియర్ అప్డేట్ అయితే ఎప్పటికప్పుడు హీరింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందివ్వడం అనేది జరుగుతుందండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ ఇవ్వండి, మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. మనం అప్డేట్ చూసుకున్నట్టయితే రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి క్యాలెండర్ ఏదైతే మన కంటిన్యూ రీహాబిలిటేషన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి క్యాలెండర్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి లింక్ అయితే మీకు మన ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగిందండి. అక్కడికి వెళ్ళి కంప్లీట్గా డౌన్లోడ్ చేసుకొని మీరు వన్ బై వన్ చూడవచ్చు. సో కంప్లీట్గా మనకి ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్టయితే నవంబర్ మంత్కు సంబంధించినటువంటి National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities, DIAL department, NIEPID సికింద్రాబాద్కి సంబంధించినటువంటి అప్డేట్ చూడవచ్చు. సో మనకు సిఆర్ఈ ప్రోగ్రామ్ అండి, ఆఫ్లైన్ 12th and 13th నవంబర్కి సంబంధించినటువంటి డేట్స్ అయితే చూడవచ్చు. మనకు నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ 300కి ఇవ్వడం జరిగిందండి. 12 CRE points, one డేకి సంబంధించి 6 పాయింట్స్. ప్రతి ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి నేషనల్ లెవెల్ అలాగే ఇంటర్నేషనల్ లెవెల్ అలాగే సెమినార్ సంబంధించి వివిధ రకాలైనటువంటి టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ని అయితే ఆర్సీఐ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేయబోతున్నారు. ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే అందివ్వడం జరుగుతుందండి. మనకు డే స్కాలర్కి సంబంధించి 800, అలాగే అవుట్ ఆఫ్ స్టేషన్కి సంబంధించినటువంటి వారికి కంప్లీట్గా అంటే మనకు అక్కడనే స్టే చేసే వారికి 1600గా ఇవ్వడం జరిగిందండి. ఏదైనా డౌట్ ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీరు కంప్లీట్గా కాంటాక్ట్ కావచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయవచ్చండి. సో ఆఫ్లైన్ ప్రోగ్రామ్ మాత్రమే 300 పార్టిసిపెంట్స్ మాత్రమే తీసుకుంటున్నారు. లిమిటెడ్ పీరియడ్గా మనం చూడవచ్చు, లిమిటెడ్ సీట్స్గా. సో మనకు కంప్లీట్గా నవంబర్ మంత్కి సంబంధించి, అలాగే సెప్టెంబర్ మంత్కి సంబంధించి, అక్టోబర్ మంత్కి సంబంధించినటువంటి పూర్తి కంటెంట్ అయితే మీకు ఈ యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగిందండి. మీరు అక్కడికి వెళ్ళి క్లియర్గా చూడవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆర్సీఐకి సంబంధించినటువంటి ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంప్లీట్గా మన ఛానల్ విజిట్ చేసినట్టయితే మీకు ప్రతి అప్డేటు, ఆర్సీఐకి సంబంధించినటువంటి ప్రొసీజర్స్, దానికి సంబంధించినటువంటి పూర్తి కంటెంట్, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ జాబ్స్కి సంబంధించినటువంటి కంటెంట్, వివిధ రకాలైనటువంటి కేసెస్ హియరింగ్కి సంబంధించి, సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి అప్డేట్స్, ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అందివ్వడం జరుగుతుందండి. అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మీకు కంప్లీట్గా అందివ్వడం జరిగిందండి. సో మీకు కంప్లీట్గా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వీడియోస్ రావాలనుకుంటే కంప్లీట్గా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయడం మరవకండి. Thank you friends, thank you very much for watching.